Hello guys, welcome back to ARV thoughts. నేను మీ వాసి. డిస్క్రిప్షన్లో మాత్రం నా లింక్ ఉంది ఫ్రెండ్స్, రిజిస్ట్రేషన్ లింక్ ఉంది. ఆ లింక్ యూజ్ చేసి మాత్రం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, గైస్, ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మనకు బెస్ట్ ఎర్నింగ్ ఆపర్చునిటీకి రిలేటెడ్ సంబంధించిన ఒక బెస్ట్ యాప్ని అయితే వెబ్సైట్ అయితే నేనైతే చెప్పబోతున్నాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సింపుల్గా అంటే మనం 20 రూపీస్తో మనం ఎంత ఎర్న్ చేయగలము అనేది నేనైతే ఈరోజు వీడియోలో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. Let's start the video. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది మనకు globel pay. ఓకేనా, దీని నేమ్ వచ్చేసి globel pay, www.globalpay.in. ఓకేనా, ఇది మన వెబ్సైట్ అనమాట. ఓకేనా, ఇక్కడ చూడండి, మనం ఇక్కడికి వచ్చేటప్పటికి అబౌట్ అస్ అని ఉంది. ఓకేనా, వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ dreams, our dreams global pay, వాళ్ళ డ్రీమ్స్ ఏంటి, వాళ్ళ ఫ్యూచర్ స్టెప్స్ ఏంటి అనేది ఇక్కడైతే క్లియర్గా చెప్పారనమాట. నెక్స్ట్ ఏంటంటే అవర్ ఫ్యూచర్స్, ఇక్కడ secure payments, trust pay, 24/7 support. ఓకేనా, నెక్స్ట్ ఇక్కడికి వచ్చేటప్పటికి we are expert in our services. ఇక్కడ చూడండి, ఇందులో మనం ఏమేం పనులు చేయొచ్చు. Mobile Recharge చేయొచ్చు, DTH recharge, data recharge, 24/7 అయితే సపోర్ట్ ఉంటుంది. ఈజీ టు యూస్, ఇదైతే క్లియర్గా ఉంది ఫ్రెండ్స్. 24/7 సపోర్ట్ అనేది మామూలుగా మనం చూస్తుంటాం, కానీ ఇందులో అయితే నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నాను. ఎగ్జాక్ట్ మీరు చేసినప్పుడు మీకు ఏ టైంలో మెసేజ్ చేసినా కూడా మీకు ఏం కావాలన్నా కూడా వాళ్ళు రిక్వైర్మెంట్ అయితే కంప్లీట్ చేస్తున్నారు అన్నమాట. మీకు ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తున్నారు. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జాయినింగ్ ప్యాకేజ్. జాయినింగ్ ప్యాకేజ్ అయితే ఫ్రీ ఫ్రెండ్స్. దీంట్లో మనమైతే 1 రూపీ కూడా మనం పే చేయాల్సిన అవసరం అయితే లేదు. తర్వాత ఇక్కడ టైప్స్ ఆఫ్ ఇన్కమ్, మనకు ఎన్ని రకాలుగా globel pay నుంచి మనం మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ వచ్చి Recharge Income ఉంది, నెక్స్ట్ Shopping Income, తర్వాత వచ్చేసి Universal Income, ఆ తర్వాత universal level income, next team level income and rank and rewards income. ఇవన్నీ మనం ఎర్న్ చేయొచ్చు అన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, Recharge Income అనేది self income mobile recharge and DTH recharge 1.5%. అంటే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మన Mobile Recharge కావచ్చు, ఇప్పుడు కొన్నిట్లో మనం Mobile Recharge చేసాము లేదా DTH Recharge చేసాము అంటే excess amount 1 or 2 rupees అనేది మనం ఎక్సెస్ పే చేయాల్సి వస్తుంది. బట్ ఇందులో ఏంటంటే మీరు ఇందులో రీఛార్జ్ చేసిన దానికి కూడా వీళ్ళు మనకు క్యాష్ బ్యాక్ అనేది ఇస్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి, సెల్ఫ్ ఇన్కమ్ మొబైల్ కానీ DTH కానీ రీఛార్జ్ చేస్తే మనకు సెల్ఫ్ ఇన్కమ్ మనకు ఎక్స్ట్రా వీళ్ళు క్యాష్ బ్యాక్ కింద ఇస్తున్నారు అనమాట.
ఓకేనా? అవి ఎలా ఉంటుందంటే ఇక్కడ ఎలా ఉంటాయంటే టీమ్ లెవెల్ ఇన్కమ్ వచ్చేసి లెవెల్ 1లో వచ్చేసేసి ఇన్కమ్ ఏంటంటే 0.1% ఉంటుంది. అలాగే 10 లెవెల్స్ మనకు 0.1% అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. తర్వాత రీఛార్జ్ లెవెల్ ఇన్కమ్. ఇప్పుడు మన కింద లెవెల్ 1లో 10 మెంబర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి ఇన్కమ్ వచ్చేటప్పటికి 0.1% అంటే మనకు 1 రూపీ అయితే అవుతుంది. అలాగే సెకండ్ లెవెల్లో 100 మెంబర్స్ అయ్యారనుకోండి, 100 మెంబర్స్ అంటే ఎట్లా, ఈ 10 మెంబర్స్ ఉన్నారు కదా, ఈ 10 మెంబర్స్ ఒక్కొక్కరు 10 10 మెంబర్స్ని యాడ్ చేయడం వల్ల 100 మెంబర్స్ అయితే అవుతారన్నమాట. అలా చేసుకుంటే మనకు 10 రూపీస్. ఇలా మనకు 10 లెవెల్స్ ఇన్కమ్ అయితే మనకైతే వస్తుంది. ఇక్కడ చూడండి ఒక్కసారి ఇది, ఓకేనా? ఇక్కడ చూడండి షాపింగ్ ఇన్కమ్. షాపింగ్ ఇన్కమ్ వచ్చేటప్పటికి మనకేంటంటే సెల్ఫ్ ఇన్కమ్ 5 to 35% అంటే 5% నుంచి 35% దాకా మనకు షాపింగ్ ఇన్కమ్ అయితే వస్తుంది. వాటిల్లో కూడా లెవెల్ ఇన్కమ్ 10 లెవెల్స్ ఉంటుంది. అది 10 లెవెల్స్ కూడా 1% అయితే మనకు రావడం అయితే జరుగుతుంది అనమాట. అలాగే ఇక్కడ చూడండి షాపింగ్ లెవెల్ ఇన్కమ్కి వచ్చేటప్పటికి మీకు ఫస్ట్ లెవెల్లో 10 మెంబర్స్ కనుక్కుంటే 1% లెక్కన మీకు 10 రూపీస్. అలాగే 10th level వరకు కూడా మీకు ఇన్కమ్ అయితే వస్తుంది. తర్వాత Universal Income అనమాట. ఇదేంటంటే మీ లెవెల్ 1లో ఇద్దరు గనక మీకు గనక ఆటో పూల్ కింద ఇద్దరు గనక వస్తే, 2 మెంబర్స్ మీ కింద గనక వస్తే మీకు ఒక్కొక్కళ్ళ మెంబర్ దగ్గర 10 రూపీస్ లెక్కన 20 రూపీస్ వస్తాయి. కాకపోతే ఏంటంటే మీకు ఆటో పూల్ అనేది సిస్టమ్ అప్గ్రేషన్ అయితే ఉంటుంది కదా, దానికి 15 రూపీస్ అయితే తీసేసుకుంటారు, మనకు 5 రూపీస్ అయితే ఇస్తారనమాట. అలాగే మీ సెకండ్ లెవెల్లో 4 మెంబర్స్ కనుక వస్తే వాళ్ళ ద్వారా మీకు ఈచ్ మెంబర్ ద్వారా 15 రూపీస్ వస్తే 60 రూపీస్ అవుతాయి. ఆ 50 రూపీస్ అనేది అప్గ్రేడ్ కోసం తీసేసుకొని 10 రూపీస్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు 5th level వరకు కూడా అప్గ్రేడ్ కోసం అయితే వాళ్ళు అమౌంట్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. బట్ 6th లెవెల్లో మీకు 64 మెంబర్స్ టీమ్ కనుక వచ్చింది అని అంటే మీకు వచ్చే అమౌంట్ ఏంటంటే 96 lakhs friends. ఓకేనా? ఇందులో అప్గ్రేషన్ ఛార్జెస్ అయితే 1 రూపీ కూడా అప్గ్రేషన్ ఛార్జెస్ అయితే ఉండవు. ఓకేనా? 5th level వరకు మాత్రమే ఉంటాయి. అందువల్ల మనం ఆటో పూల్స్ అనేది బై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి Universal Income. ఇదేంటంటే మీకు లెవెల్ 1లో 10 మెంబర్స్ ఉంటే 1 రూపీ చొప్పున 10 రూపీస్ వస్తాయి. అలాగే ఇందులో కూడా 10 లెవెల్స్ మనకు ఇన్కమ్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి ఫస్ట్ లెవెల్లో 10, సెకండ్ లెవెల్ 100 అన్నారు కదా, ఇదేం లేదు ఫ్రెండ్స్. ఈ 10 మెంబర్స్ మీరు ఒక్కళ్ళు 10 మెంబర్స్ని చేర్చారనుకోండి, ఒక్కొక్కళ్ళు 10 10 మెంబర్స్ని చేర్పిస్తే ఎంత అవుతుంది? మీ సెకండ్ లెవెల్ 100 మెంబర్స్ అయిపోయారు కదా, మీకు 100 రూపీస్ అనేది వస్తుంది అనమాట. అదనమాట అది. Next rank and reward income. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు లెవెల్ 1లో మీరు డైరెక్ట్ 15 మెంబర్స్ని గనక వేసుకుంటే మీకు బ్రాంజ్ రాయల్టీ అనేది 5% వస్తుందన్నమాట. అది కూడా ఎప్పుడు అంటే క్లియర్గా వినండి ఫ్రెండ్స్, అది కూడా ఎప్పుడు అని అంటే మీ కింద ఫస్ట్ లెవెల్లో ఉన్న 15 మెంబర్స్ కూడా ఈచ్ వన్ ఆటో పూల్ అయినా పర్చేజ్ అయితే చేస్తుండాలి. ఓకేనా? పర్చేజ్ చేస్తే మీకు 15 మెంబర్స్ అవ్వగానే బ్రాంజ్ రాయల్టీ అనేది వస్తుంది. అలాగే మీ 15 మెంబర్స్లో 5 మెంబర్స్ కనుక బ్రాంజ్ కనుక అయితే మీకు సిల్వర్ రాయల్టీ అనేది ఎలిజిబుల్ అవుతారు. అలాగే ఇక్కడ ఈ లెవెల్స్ అనేవి అనమాట, 5 సిల్వర్ కనుక అయితే గోల్డ్ రాయల్టీ. ఇట్లా ఈ ర్యాంక్స్ అండ్ రివార్డ్స్ అయితే మీరు గెలుచుకునే ఆస్కారం అయితే ఉందన్నమాట. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసి ర్యాంక్ అండ్ రివార్డ్స్. ఇక్కడ చూడండి, achieve rank and win exciting prizes. ఇక్కడ చూడండి, 1 వచ్చే సిల్వర్ ర్యాంక్. మీరు 10 డేస్లో కనుక సిల్వర్ ర్యాంక్ కనుక అచీవ్ కనుక అయితే మాత్రం మీకు బ్లూటూత్ నెక్ బ్యాండ్ అయితే గిఫ్ట్గా అయితే ఇస్తారనమాట. అలాగే గోల్డ్ ర్యాంక్ 30 డేస్లో గోల్డ్ ర్యాంక్ కనుక అయితే 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. ప్లాటినం ర్యాంక్ వచ్చి 3 మంత్స్ ఆండ్రాయిడ్ ఫోన్ అనేది మీకు వస్తుంది. ఓకేనా? డైమండ్ ర్యాంక్ హాలిడే ట్రిప్ వస్తుంది. క్రౌన్ ర్యాంక్ వచ్చి 2 వీలర్ వస్తుంది. యూనివర్సల్ క్రౌన్ వచ్చి 4 వీలర్ వస్తుంది. అంబాసిడర్ అయితే డ్రీమ్ హోమ్ అనేది మీకు రివార్డ్ కింద అయితే రావడం అయితే జరుగుతుంది. తర్వాత ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అనమాట. ఒక్క మొబైల్ నెంబర్కి ఇక్కడ చూడండి, 1 mobile number 1 ID, you will be in Indian citizen. మీరు ఇండియన్ సిటిజన్ కంపల్సరీ అయ్యి ఉండాలి. ఒక్క మొబైల్ నెంబర్కి ఒక్క ఐడి మాత్రమే వేసుకునే ఛాన్స్ అయితే ఉంది. మీ ఏజ్ అయితే 18 ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే మీరు విత్డ్రా చేసుకునేది మినిమం బ్యాలెన్స్ వచ్చి 200 కనుక అయితే బ్యాంకుకు విత్డ్రా చేసుకోవచ్చు. ఇందులో అడ్మిన్ ఛార్జెస్ కింద 10% అయితే తీసుకుంటారనమాట. ఓకేనా? తర్వాత వచ్చి P2P wallet. ఇక్కడ చూడండి, ఇంకోటి P2P wallet payment transfer వచ్చి 0% అనమాట. మీకు దాంట్లో సింగిల్ పైస్ కూడా కట్ కాదు. ఓకేనా? మినిమం ట్రాన్స్ఫర్ వచ్చి 1 రూపీ నుంచి ఎంతైనా చేసుకోవచ్చు. Next universal donation daily 1 time, universal level income 1 direct compulsory per level, fund request minimum 50 rupees. ఇక్కడ చూడండి, ఇన్కమ్ డిస్ట్రిబ్యూషన్ ఎలా ఉంటుందంటే మెయిన్ వ్యాలెట్లో 70% వస్తుంది, షాపింగ్ వ్యాలెట్లో 20% వస్తుంది, యూనివర్సల్ వ్యాలెట్లో 10% వస్తుంది. అంటే సపోజ్ మీకు 1 రూపీ వచ్చింది అనుకోండి, 1 రూపీ వస్తే మీకు 70 పైస్ అనేది మెయిన్ వ్యాలెట్లో ఉంటుంది, 20 పైస్ అనేది షాపింగ్ వ్యాలెట్లో ఉంటుంది, యూనివర్సల్ వ్యాలెట్లో 10 పైస్ అనేది యాడ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ thanks for watching వీళ్ళ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా ఫ్రెండ్స్, ఇందులో మనము ఇక్కడ చూడండి, మనము ఆటో పూల్ ఇన్కమ్ అన్నాం కదా, మనం ఆటో పూల్లోకి ఎప్పుడు ఎలిజిబుల్ అవుతాము అని అంటే మనము ఆటో పూల్ని బై చేయాలి. ఓకేనా? బై చేస్తే మనం ఆటో పూల్లోకి ఎలిజిబుల్ అవుతాం. ఈ 20 రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్, అది కూడా ఒక్క ఆటో పూల్ అయితే బై చేయొచ్చు. 20 రూపీస్ పెట్టి మనం ఆటో పూల్ కనుక బై చేసామనంటే మనం ఆటో పూల్లోకి వెళ్ళిపోయినట్టే. ఎవరైనా వస్తే మనకు ఆటో పూల్ లెవెల్ వచ్చినప్పుడు మనకు ఆటో పూల్లో పర్సన్స్ వచ్చారనుకోండి, దాంట్లో మీకు ఇన్కమ్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే అకౌంట్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, మనకు రెఫర్ అండ్ ఎర్న్ అని ఉంది కదా, దీని మీద మనం క్లిక్ చేసామనుకోండి, ఇక్కడ మన Referral Link అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, మన Referral Link అయితే వచ్చింది కదా. జస్ట్ నేను దీన్ని కాపీ చేసి మనం షేర్ చేయొచ్చు అనమాట మా ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి. నేనైతే చూపిస్తాను ఒకసారి. ఇక్కడ చూడండి, నేను Referral Link ఎంటర్ చేయగానే ఇక్కడ మనకు వాళ్ళ ఐడి వచ్చింది, వాళ్ళ నేమ్ కూడా ఇక్కడ డిస్ప్లే వచ్చింది అనమాట. ఇక్కడ మనం చేయాల్సింది అంటే full name, email, mobile number, password, confirm password. Password అనేది 6 నెంబర్స్, 6 లెటర్స్ అయితే ఇవ్వాలి ఫ్రెండ్స్. తర్వాత I read and accept దీని మీద క్లిక్ చేసి ఈ బాక్స్లో సబ్మిట్ అనేది చేసేయాలి. సబ్మిట్ చేసేసి ఆటోమేటిక్గా మీకు అకౌంట్ అనేది రిజిస్టర్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్ ఏంటంటే మీకు రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు ఐడి అలాగే పాస్వర్డ్, ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అయితే మీకైతే డిస్ప్లే అవుతాయి. వాటిని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు, ఓకేనా. తర్వాత వచ్చేసేసి ఇక్కడ చూడండి, మనకు యాడ్ ఫండ్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. వీటి గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కాకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే వీడియో చేస్తాను ఫ్రెండ్స్, వేరే ఇన్ఫర్మేషన్ అయితే నేను చేయను, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అండ్ టేక్ కేర్, బాయ్, జై హింద్.